నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి Valiveti naga chandravati గారు రచించిన మహాలక్ష్మి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఫిబ్రవరి 2011 సంవత్సరంలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అవునర్రా, అది నా కోసం, నా తృప్తి కోసం వాడుకుంటాను. ఈ మాటలు అంటున్నది ఎవరో కాదు, మా అత్తగారు శ్రీ మహాలక్ష్మి. డైనింగ్ టేబుల్ దగ్గర నుంచుని పెసరట్లలో ఉప్మా సర్ది మడిచి కాసరోల్లో పెడుతున్న దాన్నల్లా కొద్దిగా తలెత్తి సునందకేసి చూసి కళ్ళెగరేశాను. అసలు రంగు బయటకొస్తుంది చూసావా అన్నట్లు. పెనం మీద పెసరట్లు వేస్తోంది మా తోడికోడలు సునంద. అట్లు తిప్పబోయేదల్లా ఆగి తను విన్నది నిజమేనా అన్నట్లు అపనమ్మకంగా చూస్తోంది. తల్లి నుండి ఎదురు చూడని ఆ సమాధానానికి కంగుతిన్నట్లున్నారు పాపం మా బావగారు అవాక్కైపోయారు. చదువుతున్న పేపర్ అడ్డు తీసి కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నారు మా మామగారు జానకిరామయ్య గారు భార్యకేసి. నడవాలో వాష్ బేసిన్ దగ్గర షేవ్ చేసుకుంటున్న మా శ్రీవారు శ్రీధర్ ఉలిక్కిపడి గడ్డం మీద ఘాటు పెట్టుకుని షూ అబ్బా అన్నారు. అక్కడే నా కొళ్ళు మండేది. ఆవిడ ఏ లోభమోహ మదమాత్సర్యాలు అంటని దైవాంశ సంభూతురాలైనట్టు జస్ట్ ఇప్పుడే మర్చిపోయి మానవ మాతృరాళ్ళ మాట్లాడుతున్నట్లు. వీళ్ళంతా ఏమిటా లుక్కు? సంగతి ఏమిటంటే, ఈ శ్రీ మహాలక్ష్మి గారికి వాళ్ళ పుట్టింటి వాళ్ళు పసుపు కుంకుమ కింద ఇచ్చిన పొలం మీద ప్రతి సంవత్సరం దండిగా ఐవే చూస్తుందిట. రాగానే దాన్ని మావగారి చేతిలోనో బావగారి చేతిలోనో పెట్టేయటం అలవాటట. ఈసారి అలా ఇవ్వలేదు. ఏదో అవసరం పడి బావగారు అడిగితే పెళ్ళునొచ్చిన జవాబు ఇది. కారణం ఉంటేనే కానీ అలా అనరు అత్తమ్మ. నా నొసలు విరుపు చూసనుకుంటా మా అత్తగారు అటు వెళ్ళిపోగా చూసి అంది సునంద. అవును, వంత పాడారు మా బావగారు. ఆవిడంత ఖరాఖండిగా నా డబ్బు అది, నా ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టుకుంటాను అని కుండబద్దలు కొట్టినా అబ్బా ఎంత నమ్మకమో వీళ్ళకి ఆవిడ మీద. ఇప్పుడే ఏమిటి, నేను కాపురానికి వచ్చినప్పటి నుంచి, ఊహు కాదు, పెళ్లి కాకముందు నుంచి చూస్తున్నాను ఈ ఇంటిల్లి పాదికి ఆవిడ మీద ఉన్న విశ్వాసాన్ని, ఆవిడ మాటకిచ్చే విలువని. పెళ్లి కాకముందేనా? అది ఎలాగా అంటారా? మాదో బుల్లి ప్రేమ కథ. ఓ పెద్ద షోరూంలో రిసెప్షనిస్టుని. కస్టమర్గా తరచూ ఆ షాపుకు వచ్చే శ్రీధర్తో 3 నెలల పరిచయం, 6 నెలల చెలిమి. మా కులాల మధ్య ఉన్న భేదం మా పెళ్లికి అభ్యంతరం అవుతుందేమోనని శ్రీధర్ సంశయపడేవాడు. ఆర్థికంగా శ్రీధర్ కంటే చాలా మెట్లు దిగువనున్న వాళ్ళం మేము. ఈ అంతస్తుల తారతమ్యం ఒకటవ్వటానికి ఆటంకం అవుతుందని నేను భయపడేదాన్ని. అనుకున్నంత అయ్యింది. ఓ రోజు ముఖం వేళ్లాడేసుకుని వచ్చాడు శ్రీధర్. రాసి, అమ్మ మన పెళ్లికి ఒప్పుకోవటం లేదు అంటూ.
కులం మతం వేరవటం వివాహానికి ఎప్పుడూ సమస్య కాదుట. మనం అతి సులువుగా సర్దుకోగలం అనుకునే లేదా మార్చుకోగలం అనుకునే ఆహారపు అలవాట్లు, ఆచార వ్యవహారాల్లో తేడాలే ఎప్పుడో ఒకప్పుడు మనలో తీవ్ర మనస్తాపాన్ని కలగచేస్తాయిట. అవే పెద్ద పెద్ద వైషమ్యాలుగా బలపడి కుటుంబ విచ్ఛిత్తికి దారితీస్తాయిట. ఆ పరిణామం ఆవిడగారు అస్సలు భరించలేరుట. అది శ్రీధర్కి తల్లి చెప్పిన గొప్ప కారణం. గుడ్డేం కాదు, మేము వాళ్ళకంటే ఐశ్వర్యవంతులమై కట్న కానుకలతో వాళ్ళ ఇల్లు నింపి ఉంటే అప్పుడు ఆవిడ శంకలన్నీ ఆ డబ్బు వరదలో కొట్టుకుపోయి ఉండేవి కాదు. చచ్చా, అమ్మ అలా డబ్బుకు కకృతి పడే మనిషి కాదు అన్నాడు శ్రీధర్. తల్లి మీద మాట పడనీడు. సరే, మా వాదనల మాట అటు ఉంచితే కిం కర్తవ్యం? అమ్మ సందేహం పోగొట్టగలగాలి తేల్చాడు శ్రీధర్. తప్పదు, శ్రీధర్ తన వాళ్ళని ఎదిరించి నన్ను చేపట్టగల ధీరుడు కాదు, నన్ను వదులుకోగల భీరువు కాదు. నాకు శ్రీధర్ కావాలి. కార్యరంగంలోకి దిగాం ఇద్దరం. శ్రీ మహాలక్ష్మి గారి సమ్ముఖానికి ఎన్నో విన్నపాలు, అభ్యర్థనలు, నచ్చ చెప్పగల రాయబారులతో ప్రాధేయపూర్వక హామీలు, ఇలా ఎన్నో ఎన్నో. ఈ ప్రయత్నాలకే పట్టింది 6 నెలలు. అనంతరం మొహం చాటంత చేసుకుని చెప్పాడు శ్రీధర్ శుభవార్తని, అమ్మ మన పెళ్లికి ఒప్పుకుంది అంటూ. మరి తండ్రి అన్నగారు మరొక 6 నెలల హడలు పుడుతోంది లోపల లోపల. అమ్మ ఒప్పుకుంటే అందరూ ఎస్ అన్నట్టే బెంగ తీర్చాడు శ్రీధర్. అప్పటికే పూర్తిగా అర్థమైపోయిందిలేండి నాకు ఆ ఇంట్లో పెద్దపీట శ్రీ మహాలక్ష్మి గారిదేనని, వాళ్ళు ఆవిడకిచ్చే వాల్యూ తిరుగులేనిదని. మొత్తానికి కోడలిగా గృహప్రవేశం చేశాను ఆ ఇంట్లో 6 నెలల క్రితం. మాతృస్వామ్యం. పచ్చిగా చెప్పాలంటే ఆడపెత్తనం మీద నాకంత సదభిప్రాయం లేదు. మా నాన్నమ్మ బతికున్నప్పుడు మా ఇంట్లోనూ అంతే, అంతా ఆవిడ ఇష్టారాజ్యం. ఎవరిని నోరెత్తనిచ్చేది కాదు, విరుచుకుపడేది, అణిచి పారేసేది. ఇంట్లో అందరినీ తన తర్వాతే లెక్క కట్టేది. ఆవిడ్ని గుర్తుకు తెస్తూ మా అత్త మహాలక్ష్మేమో ముందస్తుగానే తన ప్రతాపం నా మీద చూపించి బెదరగొట్టిందాయే. కాస్త బెరుకు, ఇంకొంచెం అయిష్టత, తలెత్తుతున్న తిరుగుబాటుతనంతోనే కాపురానికి వచ్చాను. వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను ఆ ఇంటి వాతావరణాన్ని. ఇంటిల్లి పాదికి శ్రీ మహాలక్ష్మి గారే దేవత. ఎల్ఐసి జనచైతన్య వాళ్ల సింబల్స్ లాగా మమ్మల్ని కాచి రక్షిస్తున్న మా ఇలవేల్పు. వీళ్ళు ఈవిడకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. తెల్లారి లేస్తే ఏం కూర చేయమంటారత్తమ్మా అని అతి వినయంగా అడిగి కానీ వంట మొదలుపెట్టదు మా తోడి కోడలు. మా బావగారేమో ప్రతిరోజు రాత్రి భోజనాలు అయ్యాక తల్లి దగ్గర ఒద్దికగా కూర్చుని తన సైట్లో జరిగిన విషయాలు విశేషాలు సైతం ఏ రోజుకు ఆ రోజు పూసగుచ్చినట్లు చెప్తారు.
అమ్మా, మొన్న గోడౌన్ కీపర్ సుబ్బారావుని పనిలో నుంచి తీసేశానని చెప్పానా? ఈరోజు వచ్చి పిల్లలు గలవాడిని ఈ తప్పు కాయండి అని కాళ్ళ వెళ్ళ పడుతున్నాడు, ఏం చేయమంటావమ్మా అని సలహాలు అడుగుతూ ఉంటారు. మా మామగారి సంగత అడక్కండి, జోరుక గులాం. శ్రీధర్ అయితే ఉత్త అమ్మ కూచి. ఇంట్లో ఉన్నంతసేపు ఆవిడ విసుక్కుంటున్నా విదిలించేస్తున్నా అమ్మా అమ్మా అంటూ మేక పిల్లలాగా ఆవిడ చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. ఇప్పటికీ వచ్చిన శాలరీ వచ్చినట్లే తెచ్చి తల్లి చేతిలో పెట్టేస్తాడు. తన ఖర్చుకు ఆవిడ్ని అడిగి 100-200 జేబులో పెట్టుకుంటాడు. మధ్య మధ్య సెల్ ఖర్చు పెంచేస్తున్నందుకు చీవాట్లు కూడా తింటూ ఉంటాడు. చివరికి పిల్లలు కూడా అంతే. మధ్యాహ్నం సరదాగా స్కూల్ క్యాంటీన్లో వెజిటబుల్ పఫ్ తినాలంటే వాళ్ళ బామ్మగారి అనుమతి కోసం దేవుళ్ళు ఆడాల్సిందే. మేమే కాదోయ్, మా అమ్మ మాట అంటే మా తాతగారు వేదవాక్కులా భావించేవారు తెలుసా? ఏ నిర్ణయమైనా అమ్మను అడగందే తీసుకునేవారు కాదు అంటాడు శ్రీధర్ గొప్పగా. అతని కథనం ప్రకారం ఎప్పుడో బీసీల నాడు మా మామగారి తండ్రి బిజినెస్ బాగా దెబ్బతిని కూలిపోబోతున్నప్పుడు కొత్త కోడలైన ఈ శ్రీ మహాలక్ష్మి గారు తన పుట్టింటి వారు పెట్టిన పుట్టెడు బంగారం అమ్మేసి అడ్డం వేశారట. అప్పటి నుంచి వ్యాపారం బాగా వృద్ధయిందిట. కోడలి త్యాగం మీద గౌరవం, ఆమె చేతి అదృష్టం మీద నమ్మకం ఏర్పడ్డ పెద్దాయన శ్రీ మహాలక్ష్మి గారిని గృహ సామ్రాజ్యానికి రాణిని చేసి సంసార సారథ్య బాధ్యతను అప్పగించారట. అది కథ. బాగానే ఉంది కానీ ఆ పదవిని ఎన్నాళ్లు రాసిచ్చారేయో. తరాలు తరాలు మారిపోతున్నా ఇంకా చూపించాల్సిందేనా ఆ కృతజ్ఞతని? ఆవిడగారి ఈ ఆధిపత్యం నాకు అస్సలు నచ్చట్లేదు. నేను మాత్రం మీకు విధేయురాల్ని కాదు సుమా అని హెచ్చరించబుద్ధిస్తుంది ఒక్కోసారి. అమ్మో ఎలా, ఆవిడని చూస్తేనే నోరు పేగలదే. ఎప్పుడూ నేరస్తుడికి శిక్ష విధించబోయే జడ్జిలా సీరియస్గా ఉంటుంది అదేమిటో. కాస్త ముక్తసరిగా మాట్లాడే మాట నిజమే కానీ అత్తమ్మ చాలా మంచిది రాసి ఎవరిని నొప్పించదు అంటుంది నా తోడికోడలు సునంద. ఏమో ఆ మంచితనం నాకేమీ కనపడలా, కొరడా విదిలింపులా తాకే నియంతృత్వం తప్ప. ఎంత మాట అన్నావు రాసి, అమ్మది నియంతృత్వమా, అధికార వ్యామోహమా? ఇల్లు నడిపించే బరువు మా మీద మోపకుండా అన్ని బాధ్యతలు తలకెత్తుకుని అంత తాపత్రయపడుతూ ఉంటే ఎంత మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నావు చెప్పు. నీతో ఏమన్నా కఠినంగా మాట్లాడిందా, తిట్టిందా అంటాడు శ్రీధర్. అయ్యో అదొక్కటే తక్కువ. ఎప్పుడో ఒక్కసారి మనసు పడి ఇవాళ బీరకాయ వద్దు ఉర్లగడ్డలు వేయించుకుందామని నోరు తెరిచి అడిగాను. వద్దు అనేసింది ఖచ్చితంగా. అది చాలదు, కర్టెన్లు మరీ పాతపడినట్టున్నాయి, కొత్తవి కొందామని ఉబలాట పడ్డానా? వెంటనే అప్పుడే అవసరం లేదు, ఇంకో ఏడాది గడిపేయొచ్చు అంటూ వ్యతిరేక తీర్మానం చేసేసింది. అది చాలదా?
మొన్న మధ్య పండగ బట్టల కోసం షాపింగ్కి బయలుదేరాం శ్రీ నేను. మనందరి బట్టల కోసం నేను వేసుకున్న బడ్జెట్ ఇంత, ఇందులో మీ వాటా ఇంత అని మరి నోరెత్తనీయకుండా ముందే ఖర్చును కంట్రోల్ చేసేసింది. అది చాలదు, మిగతా వాళ్ళకి ఓ ఇష్టము ఓ కోరిక ఉంటాయన్న మాటే తలుచుకోదే. అది చాలదా, ఇంకా వేరే తిట్టాలా మొట్టాలా? సరే ఏం చేస్తాం, వీళ్ళంత హిప్నటైజ్ అవ్వలేకపోయినా కాస్త అడ్జస్ట్ అవుదాం అనుకున్నా. ఊహు, నా వల్ల కావట్లేదు. ఈ ఇంటికి వచ్చే ముందు ఎన్ని ఊహించుకున్నాను, ఎన్ని కలలు కన్నాను. రాజప్రాసాదంలో యువరాణిలా ఉండొచ్చు అనుకున్నాను. బీరువా పట్టణాన్ని చీరలు, లాకరు నిండా నగలు నింపుకుందాం అనుకున్నాను. పార్టీలు, పిక్నిక్లు, విందులు, వినోదాలు, షికార్లు, షాపింగులతో కాలాన్ని హుషారుగా పరిగెత్తించవచ్చుననుకున్నాను. మహాలక్ష్మి అనే ఈ ఆడ హిట్లర్ ఆ ఆశలన్నింటి మీద నీళ్లు చల్లేసింది. నగలు చీరలు మాట అలా ఉంచితే తినే తిండికి కూడా కండిషన్లే. ఆవిడ తినమనే గడ్డి పేరు న్యూట్రిషియస్ ఫుడ్, ఆవిడ గడపమనే ముష్టి బతుకు పేరు నిరాడంబరం. ముగ్గురు మగ మహారాజుల సంపాదన అంతా తెచ్చి ఆవిడ చేతుల్లో పోసేస్తారు. అదంతా మూట కట్టుకుని ఏం చేసుకుంటుందో. చచ్చా, అత్తమ్మను అనుకుంటే కళ్ళు పోతాయి రాసి. తన గురించి తను క్షణమైనా ఆలోచించుకోరు అత్తమ్మ. ఆవిడొక మంచి చీర కట్టుకోగా చూసావా? అత్తమ్మ ఏం ఆలోచించినా అందరూ బాగుండాలని, ఆవిడ ఏం చెప్పినా మన మంచి కోసమే రాసి. తెగ నొచ్చుకుంది సునంద. నమ్మండి నమ్మండి, ఎప్పుడో మీకోసమేనే జీవించున్నది అని ముద్ర వేయించుకుని మరీ వేసుకున్న ముసుగు జారిపోతుంది. నిజస్వరూపం ఏ రూపంలోనో బయటపడుతుంది. వీళ్ళందరికీ అప్పుడు ఆవిడంటే విరక్తి పుడుతుంది. ఆ ముహూర్తం ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాను నేను. ఆ రోజు ఈ రోజే వచ్చేసింది. నాకు స్వార్థం ఉందో అంటూ మా అత్త మహాలక్ష్మి మొహం మీద తొడుగు తొలగించేసింది. నా అంచనా కరెక్టే. చాలా ఉత్సాహంగా ఉంది నాకు. నాకు చిన్న డౌటు, తెల్లారంగానే నిన్ను ఉత్తినే తమాషా చేశారా అబ్బాయి, నా మొహం నేనేం చేసుకుంటాను ఈ డబ్బు అని అత్తమ్మ డబ్బు కాస్త తీసుకొచ్చి బావగారి చేతిలో పెట్టేస్తుందేమోనని. అమ్మయ్య, ఆ పని మాత్రం చేయలేదు ఆవిడ. పైగా ఆ డబ్బు ఖర్చు చేసే కార్యక్రమానికి వెంటనే దిగిపోయింది కూడా. ఏమన్నా కావాలంటే మాతో తెప్పించుకోవటం తప్ప సాధారణంగా బయటకు బయలుదేరని శ్రీ మహాలక్ష్మి గారు ఆ మధ్యాహ్నం వేళ షాపింగ్కు బయలుదేరారు. మా ఇద్దరిని వెంటేసుకుని అనుకోండి. పాపం కాస్త ఖరీదైన చీరైనా కట్టుకుని ఎరగదు అని మా తోటి కోడలికి తాపిచ్చిన ఆ మహా ఇల్లాలు బట్టల షాపులో ఒకటి కాదు 4 కాస్ట్లీ చీరలు ఖరీదు చేసుకుంది. పైగా ఆవిడ వయసుకు తగ్గట్టు పట్టు చీరలు జరీ చీరలు అనుకున్నారా? కాదు, ఆ వర్క్ శారీస్ ఎంత బాగున్నాయో కదూ, మా కాలంలో ఇలాంటివి లేవు సుమా, నేను అవి కట్టుకుంటే ఎబ్బెట్టుగా ఉంటాయంటారా అని మమ్మల్ని మొహమాటంలో పడేసి, అయ్యో ఎందుకు బాగుండవు అత్తమ్మా అని మా నోటమ్మట అనిపించుకుని జెరీ ఎంబ్రాయిడరీ చేసిన బెనారస్ చీరలు సెలెక్ట్ చేసుకుంది. గోల్డ్ షాపులోనూ అంతే, గొలుసో గాజులో చూడలేదు, నాజూగ్గా ఉన్న నెక్లెస్ సెట్ ఒకటి తీసుకుంది. ముఖ్యంగా లోలాకులు, 3 బుట్టలు వేళ్లాడుతున్న పొడవాటి లోలాకులు, అవి చూసి తెగ ముచ్చట పడిపోయింది. కాపురానికి వచ్చిన కొత్తల్లో ఇలాంటివి పెట్టుకోవాలని చాలా మోజుగా ఉండేది. కానీ ఆ రోజుల్లో మనసులో కోరిక బయట పెట్టుకునే వెసులుబాటే ఉండేది కాదు అని ఇంత బారును నిట్టూర్చి, ఇప్పటికి ఇవి కొనాలనే కోరిక తీర్చుకునే టైం వచ్చింది అంటూ అవి కూడా ప్యాక్ చేయించేసుకుంది. కలనేత దారాల్లా సగం తెల్లగా సగం నల్లగా నెరిసిన జుట్టుతో వాలుజడ, భుజాలు తాకుతూ బుట్టలోలాకులు, రాళ్ల బొట్టు బిళ్ళ, చిన్నపాటి పొట్ట, కొద్దో గొప్ప ముడతలు పడిన ఒంటికి దగదగా మెరుస్తున్న వర్కుసారి. అబ్బబ్బా, అత్తమ్మను అలా ఊహించుకుంటేనే పొట్ట చక్కలైపోతోంది నాకు. ఇంకా కళ్ళారా చూస్తే. దగ్గరలోనే శ్రావణం, వరలక్ష్మీదేవి అవతారంతో పాటు మా అత్తమ్మ వేయబోతున్న వేషం, పోనీ మా అత్తమ్మ వేసే అలంకారం చూసి తరించాలని నా మనసు తెగ ఉవ్విళ్ళూరిపోతుంది. అనుకోకుండా ఆటంకం వచ్చింది. అమ్మ నోముల కోసం నన్ను తీసుకువెళ్ళటానికి వచ్చింది. అయ్యో, గొప్ప ఫ్యాషన్ షో చూసే ఛాన్స్ మిస్ అయిపోతున్నానే అని బాధగానే ఉన్నా పుట్టింటికి వెళ్లకుండా ఎలా ఉండగలను? మెట్టినిల్లు కుబేరుడు కొలువైనా, పుట్టిల్లు కుచేలుడు నట్టిల్లైనా ఆడపిల్లల సాఫ్ట్ కార్నర్ అమ్మ ఉన్న ఇల్లే. అమ్మతో వెళ్ళిపోయాను. అక్కడ నేను ఏ పని చెయ్యను, అయినా క్షణం తీరుపాటుండదు. అక్క, చెల్లి, తమ్ముడు అందరితో కబుర్లు, చెక్కలిగిలి పెట్టినట్లు నవ్వులు, అమ్మ చేతి ముద్దలు. ఓహ్, అక్కడి నుంచి వచ్చేశాకే వాటి విలువ తెలిసొస్తోంది. మాటల మధ్య కళ్యాణికి పెళ్ళి తెలుసా అంది అమ్మ. కళ్యాణికి పెళ్లి కుదిరిందా? ఆశ్చర్యంతో పాటు ఆనందం కలిగింది నాకు. కుదిరిందా ఏమిటి, ఎల్లుండే పెళ్ళి అంది అమ్మ. కళ్యాణి నేను పనిచేసిన షోరూంలోనే తను పనిచేసేది. నాకంటే చాలా సీనియర్. వయసు తేడా పక్కన పెట్టేసి మేమిద్దరం మంచి స్నేహితులం. మా అన్నయ్య చేసేది కూడా చాలా చిన్న ఉద్యోగం. ఆ సంపాదనతో వాడి కుటుంబం జరగటమే కష్టం. నాన్న పోయి నేను అమ్మ వాడికి అదనపు బరువు. ఇక పెళ్లి కూడా ఏం చేస్తాడు పాపం అనేది కళ్యాణి అన్నగారిని తలుచుకుని సానుభూతిగా. గొప్ప అందగత్త కూడా కాదు. నేను సంపాదించే 4 డబ్బులకి ఆశపడి తాళి కట్టడానికి ముందుకొచ్చేవాడు కూడా బంగారం ఏం పెడతావు, కట్నం ఏమిస్తావు అని బేరాలాడేవాడే అని వాపోయేది. పోన్లే పాపం, మొత్తానికి ఓ ఇంటి దవబోతున్నదనమాట అన్నాను. మంచి సంబంధమేనట, భగవంతుడి దయా అంది మొన్న పిలవటానికి వచ్చినప్పుడు. నీకు కూడా ఇన్విటేషన్ పంపించామని చెప్పిందే వాళ్ళ వదిన అంది అమ్మ.
ఏమో మరి, బావగారి టేబుల్ మీదకో మావగారి సొరుగులోకో వెళ్ళిపోయి ఉంటుందమ్మా అన్నాను. అయినా నన్ను పిలిచేదేమిటి, దానికి పెళ్ళని తెలిసాక వెళ్లకుండా ఆగుతానా? నన్ను చూస్తే ఎగిరి గంతేస్తుంది చూడు అన్నాను ఉత్సాహంగా. అన్నట్టుగానే పెళ్లికి నేను మా చెల్లెలు ముహూర్తానికి కొంచెం ముందుగానే వెళ్ళాం. కళ్యాణ మండపం పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, బాగుంది. గేటు దగ్గరే ఎదురయ్యాడు సుబ్బారావు. మా బావగారి సైటు దగ్గర గోడౌన్ కీపర్ అతను. ఇతనెందుకు ఇక్కడున్నాడా అనుకునే లోపే మమ్మల్ని చూసి మొహం ఎంత చేసుకుని రండమ్మా రండి అంటూ చేతులు జోడించి దగ్గరకొచ్చాడు. కళ్యాణి అన్నగారు అతనేనట. తెల్లబోయాను. ఇతనికే అనుకుంటా మా బావగారు ఉద్యోగం ఓడగొట్టింది. నేను అతని ముందర నించోటానికి కాస్త ఇబ్బంది పడ్డాను. అనవసరంగా వచ్చి ఇరుక్కున్నానా? కొంపతీసి తన పక్షంగా మాట్లాడి మా వాళ్ళని కన్విన్స్ చేయమని వెళ్లేలోగా నన్ను టార్చర్ పెడతాడో ఏమిటో. అతని మొహంలో మటుకు అలాంటి జాడలేమీ లేవు ప్రస్తుతానికి. అయినా ఎందుకు టెన్షన్ పడటం? అతను ఆ విషయం అడిగితే అది నా వల్ల కాని పని అని ముందే తేల్చి చెప్పేయటం మంచిది కదా అనుకున్నాను. అంకుల్, మీ ఉద్యోగం? తడబడ్డాను. క్షణం నా మొహం వంక చూసి తల కొద్దిగా దించుకున్నాడు అతను. తప్పు చేసిన బిడ్డని తల్లి దండిస్తుందమ్మా. ఆ దెబ్బ బిడ్డకు నొప్పి కలిగించాలని కాదు, పొరపాటు చేశాను అని తెలుసుకోవటానికి. ఒక్క క్షణం ఆగి అన్నాడు. మంచి తల్లి ఎప్పుడూ చేసిన నేరాన్ని ఒక్కటే చూడదమ్మా, ఆ నేరం చేయటానికి దారితీసిన పరిస్థితులను కూడా ఆరా తీస్తుంది. మాకు అన్నం పెట్టే తల్లిది చాలా దొడ్డ మనసమ్మా అన్నాడు ఉద్వేగంతో. ఏమిటో పామరుడికి మండోక్యోపనిషత్తు ప్రవచించినట్లు అంతా కన్ఫ్యూజన్. సుబ్బారావు తేరుకున్నట్లున్నాడు. కళ్యాణి లోపలి గదిలో ఉందమ్మా, పిలుస్తానుండండి అని హడావుడి పడ్డాడు. మేం వెళ్తాంలేండి వారించాను అతన్ని. అలాగేనమ్మా వినయంగా వెనక్కు తగ్గాడు సుబ్బారావు. ఆ తర్వాత తల్లిని పిలిచి పరిచయం చేశాడు. ఆవిడ మమ్మల్ని సాదరంగా తీసుకువెళ్ళింది లోపలికి. పూలజడ వేస్తున్నారు కళ్యాణికి. నా పిలుపు విని కొద్దిగా తల పక్కకు తిప్పి చూసి నవ్వింది. జడ పూర్తయ్యాక నా పక్కకొచ్చి ఆత్మీయంగా చేతిలో చెయ్యి వేసి కూర్చుంది. తన మొహంలో ఓ రకం వెలుగు, కళ్లల్లో తళుకు, చెంపల్లో లేత ఎరుపు. అందం తక్కువ అనుకునే కళ్యాణిని సౌందర్యవతిని చేస్తున్నాయి. పెళ్లి కళ్ళంటే ఇదే కాబోలు. కళ్యాణి వరుడు గురించి చెప్పింది. గవర్నమెంట్ జాబు, కొద్దిపాటి ఆస్తి కూడా ఉందిట. చూడటానికి బాగానే ఉంటాడట. చివరి విషయమే ఆశ్చర్యం కలిగించింది నాకు. 1,00,000 రూపాయల కట్నమా? ఆశ్చర్యపోయాను. తప్పలేదు మరి, వాళ్ళని తప్పు పట్టలేము. నువ్వైతే అదృష్టవంతురాలివే, కానీ మన మధ్యతరగతి కుటుంబాల్లో ఆడపిల్ల పెళ్లి చేయాలంటే మగపిల్లాడికి కట్నం తీసుకోవటం ఒక దారి, ఇది సహజం. వాళ్ళకి పెళ్లికి ఎదిగిన ఆడపిల్లుంది అంది కళ్యాణి నిర్లిప్తంగా.
కానీ ఇంత ఖర్చు మీరెలా? క్షణకాలం కళ్ళు మూసుకుంది కళ్యాణి. తిరిగి తెరిచినప్పుడు నాకు ఆ కళ్లల్లో తన్మయత్వం గాఢంగా కనిపించింది. నేను చూసిన పూజలు వ్యర్థం కాలేదు రాసి. స్వయంగా ఆ సిరిదేవే నా మీద దయ చూపించింది, కరుణించింది, కటాక్షించింది అంది భక్తిగా. అబ్బా, మళ్ళీ అయోమయం అయిపోయింది నాకు. ఇంతలో వాళ్ళ వదిన కావును వచ్చింది. పద పద కొత్త చీర కట్టుకుందు గాని గౌరీ పూజ కూర్చోవాలట, పంతులు గారు వచ్చేశారు అని తొందర పెట్టింది. లోపలికి వెళ్ళి పావు గంటలో తయారై వచ్చిన కళ్యాణిని చూసి మ్రాన్ పడిపోయాను. బెనారస్ వర్క్ శారీ, మెడలో నాజుగ్గా నెక్లెస్, ముఖ్యంగా 3 బుట్టల పొడవాటి లోలాకులు. స్తంభించిపోయాను నేను. దిగ్భ్రాంతితో కళ్ళార్పకుండా చూస్తూ ఉండిపోయాను. తల తిరిగిపోతున్న ఆ స్థితిలో కళ్యాణి గౌరీ పూజ కూర్చోవటం కానీ, మిగతా తతంగాలు జరుగుతూ ఉండటం కానీ, మండపంలో పెళ్లి తంతు మొదలవటం కానీ తెలియటం లేదు. తెలుస్తూనూ ఉంది. వేదికకు ఎదురుగా వేసిన కుర్చీల్లో కూర్చున్నాము నేను మా చెల్లెలు. అక్క బావగారు అంది మా చెల్లెలు సంభ్రమంగా. శ్రీధర్ వచ్చి నా పక్క కుర్చీలో కూర్చున్నాడు. చేతిలో గిఫ్ట్ ప్యాకెట్. అన్నయ్యకు రావటానికి కుదరలేదు, నన్ను వెళ్ళమని రిక్వెస్ట్ చేశాడు. మన దగ్గర ఎంప్లాయీ కదా సుబ్బారావు అన్నాడు. ఇందాకటి దిగ్భ్రమ నుంచే తేరుకొని నేను తల పంకించి ఊరుకున్నాను. మీరు ఇక్కడ? శ్రీధర్ ప్రశ్నకు మా చెల్లెల సమాధానం చెప్పింది. కళ్యాణి మా అక్క ఫ్రెండు అని. అవునా, తెలిసిన వాళ్ళెవరూ ఉండరు ఎలాగా అని అనీజీగా ఫీల్ అవుతున్నాను. మీరు రావటం మంచిదైంది. తేలిక పడినట్లున్నాడు శ్రీధర్ సర్దుకుని కూర్చుంటూ. మండపంలో వరుడు వధువు తల మీద జీలకర్ర బెల్లం పెడుతున్నాడు. వాయిద్యాల జోరు పెరిగింది. ఎవరో చేతులు అక్షంతలుంచారు. రాసి, నీకిది తెలుసా? ఎవరో పుణ్యాత్ములు కట్నంతో సహా ఖర్చంతా పెట్టుకుని నీ స్నేహితురాలి పెళ్లి జరిపిస్తున్నారట. సుబ్బారావు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. పాపం చెల్లెలి పెళ్లి కోసమే అతను ఆ తప్పు పనికి దిగింది. ఇప్పుడు చాలా పశ్చాత్తాపడుతున్నాడు. ఇక జన్మలో అలాంటి పని చెయ్యడు అతను అన్నాడు శ్రీధర్. అవును అన్నాను క్లుప్తంగా. ఆశ్చర్యంగా చూశాడు శ్రీధర్. వధూవరుల నడుమ తెరతీశారు. అక్షంతల వర్షం కురుస్తోంది. అక్షంతలు వేసేవాళ్లతో, వేసి వచ్చేవాళ్లతో పందిరి కోలాహలంగా ఉంది. మా చెల్లెలు పెళ్లి కూతురు వెనక చేరింది. మమ్మల్ని ఎవరూ పట్టించుకునే స్థితిలో లేరు. రాసి అన్నాడు శ్రీధర్ నా వైపు వంగి మెత్తగా. అన్నాను. అమ్మ గురించి నీతో మాట్లాడాలి. చెప్పండి. శ్రీధర్ స్వరం మంద్రమైంది. అమ్మని నువ్వు బాగా అపార్థం చేసుకుంటున్నావు రాసి. ఆ విషయం నన్ను చాలా బాధ పెడుతోంది. నేను చెప్పేది ప్రశాంతంగా విను రాసి. అమ్మ తను ఉత్తమంగా భావించే కొన్ని పద్ధతుల్ని, నియమాలను కఠినంగానైనా సరే అమలు చేయటమే మంచిది అంటుంది.
ఆవిడ మాట మీద గౌరవం ఒక్కటే కాదు, ఆమె ఏమి చెప్పినా దానిలో సారం ఉండి తీరుతుందని మా అందరి అనుభవం. కాబట్టే ఎదురు చెప్పం. రాసి నువ్వు కూడా ఆలోచించు. తన నిర్ణయం మీదున్న గట్టి నమ్మకం వలన పట్టుదల సడలించుకోదు తప్ప అధికారం చలాయించే తత్వం కాదు అమ్మది. అమ్మను అర్థం చేసుకో రాసి. శ్రీధర్ ఆరాటం అద్దంలో లాగా కనిపిస్తోంది నాకు. చేసుకుంటున్నాను అన్నాను నింపాదిగా. నాకు ఇంకొకటి కూడా ఇవాళ్లే తెలిసింది శ్రీ. మనొక్కళ్ళదే కాదు, ఎవరి సమస్యనైనా సరే సరైన కోణం నుంచి చూడగలదు అత్తమ్మ. సహృదయంతో విని పరిష్కారానికి సహాయపడతారు కూడా అన్నాను ఆర్ద్రంగా. కళ్ళు విప్పార్చి చూశాడు శ్రీధర్ నా వంక. నాకంతా తెలిసిపోయింది శ్రీ, ఇప్పటికిప్పుడే వెళ్ళి అత్తమ్మకు మొక్కాలనుంది అన్నాను మనస్ఫూర్తిగా. రాసి నా చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు శ్రీధర్. అమ్మకి కుడి చేత్తో చేసిన సాయం ఎడమ చేతికి తెలియటం ఇష్టం ఉండదు అన్నాడు. అవును, నేను అది కూడా గ్రహించాను అన్నాను చిన్నగా. మర్నాడు అమ్మగారింట్లో వరలక్ష్మి పూజ పూర్తి చేసుకుని మా ఇంటికి వెళ్ళాను. అత్తమ్మ ఎదురొచ్చారు. అదే పట్టంచు సాదా నేత చీర, మెడలో పసుపు తాడు, నల్లపూసలు, పెద్ద బొట్టు. ఒక్కటే మార్పు, మొహంలో తాండవించేది రాజసం అనుకునేదాన్ని. కాదు, వ్యక్తిత్వం ప్రసాదించిన హుందాతనం అది. అదేమిటి అప్పుడే వచ్చేశావు? ఆశ్చర్యంగా అడిగారు. మహాలక్ష్మే మీరు, మీ ఆశీర్వాదం తీసుకోకుండా పూజ ఎలా పూర్తవుతుంది అత్తమ్మ? ఆమె పాదాల ముందు మోకరిల్లుతూ అన్నాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.